దాంతోపాటు పట్టాలు ఇచ్చినటువంటి వాళ్ళకి చాలా మందికి ఫీల్డ్ చూపించలేదు. తద్వారా ఏం జరుగుతుంది అని అంటే ఫారెస్ట్ అధికారుల యొక్క వేధింపులు గిరిజనుల పైన సాగుతాము. మా ప్రభుత్వం అయితే పారదర్శకంగా ఉంటుంది, సీతక్క గారు చెప్తున్నారు, లేదు ఇక్కడికి వచ్చిన మంత్రులు చెప్తున్నారు. మరి అధికారులు ఎందుకు అంత విచ్చలవిడిగా వాళ్ళు ట్రెంచ్లు తవ్వడం, ఆడికి వెళ్ళినటువంటి గిరిజనుల పైన అక్రమ కేసులు బనాయించి జైళ్లకు పంపడం, భయభ్రాంతులకు గురి చేయడం, ఇది ఏ రకమైనటువంటి పాలనకి ఇది నిదర్శనము మంత్రులు చెప్పాలి అని చెప్పేసి మేము కోరుతున్నాం. వాళ్ళు మేము సమర్థించట్లేదు, దాన్ని కూడా అర్థం చేసుకోవాలి. ఆ రకంగా ఇది గిరిజన జాతికి సంబంధించినటువంటి సంపదకు సంబంధించి కొన్ని వనరులు ఇక్కడ ఉన్నాయి, వాటిని కూడా వినియోగంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఉత్పత్తి అంటే తునికాకు సేకరణ సందర్భంగా ఇక్కడ పెండింగ్ బోనస్ 2,30,00,000 మంది ఫండ్స్ రిలీజ్ చేసినట్టుగా చెప్పారు. అరకొర. అట్లాగనే పోలవరం బ్యాక్ వాటర్ సమస్య, దానివల్ల 4 మండలాలు, 2 నియోజకవర్గాలు జలమయం అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. అటు భద్రాచలం కాన్స్టిట్యున్సీలో భద్రాచలం, దుమ్ముగూడెం, చర్ల, ఇటు పినపాక కాన్స్టిట్యున్సీలో పినపాక దగ్గర నుండి మణుగూరు, అశ్వాపురం, బూర్గంపాడు ఈ మండలాలు పూర్తిగా జలసమాధి అయ్యే అవకాశం ఉంది. అక్కడ పంటలు నష్టపోయే అవకాశం ఉంది, రైతాంగం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. అందుకోసం నిర్వాసితుల సమస్యలను పరిష్కారం చేయడానికి, శాశ్వత పరిష్కారం చేయడానికి ఈ ప్రభుత్వం చూపించే మార్గాలు ఏంటి? వరదలు వచ్చినప్పుడు అడావుడి చేయడం, వరదలు వచ్చినప్పుడు అవి ఇవి తీసుకొచ్చి మేము అవి చేస్తాం ఇవి చేస్తాం, కోట్ల రూపాయలు విడుదల చేస్తాం అని చెప్పే మాయ మాటలు అవి ఆచరణలో ఏమేమి చేయకోకుండా ఈ మాటలు చెబితే ప్రజలు విశ్వసించరు. అందుకోసం మేము ప్రతిపాదన చేసేది గవర్నమెంట్ దగ్గర ముగ్గురు మంత్రులు ఉన్నారు కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీతో కూడా వీళ్ళకి సంబంధాలు, ఇంటర్నల్ సంబంధాలు కూడా కొన్ని ఉన్నాయి కాబట్టి వాటిని కూడా ఉపయోగించి వాళ్ళ సొంత అవసరాలు అయినప్పుడు ఉపయోగించుకునే కేసుల నుండి బయటపడుతున్నారు కదా. మరి ప్రభుత్వాన్ని, అధికారులని డిమాండ్ చేస్తున్నాం. దానివల్ల భద్రాచలం పట్టణం పూర్తిగా రాముడి ప్రదేశం, అది దక్షిణ అయోధ్యగా పేరుగాంచినటువంటి భద్రాచలం జలమయం అయ్యేటటువంటి అవకాశం ఉంది. గతంలో చాలాసార్లు మేము చెప్పాము, పత్రికలు కూడా రాశాయి. అయినా ప్రభుత్వం తరఫున ఉండేటువంటి చొరవ లేదు. కనీసం 5 గ్రామాలను తీసుకొచ్చి ఇందులో పెడితే మనకి రవాణా సౌకర్యం మెరుగుపడుతుంది. అక్కడ ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. కరకట్టని స్ట్రెంథన్ చేయండి, అభివృద్ధి చేయండి.
ఆ నష్ట నివారణ చర్యలు తీసుకోండి అని చెప్పేసి ఎన్ని ప్రతిపాదనలు చేసినా కూడా వాటిపైన ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం అట్లాంటి మాటలే చెప్పింది, ఈ ప్రభుత్వం కూడా అట్లాగనే ఉంది. ఈ ప్రభుత్వం వచ్చినాక మేము శాశ్వతంగా పరిష్కారం చేస్తామని అన్నారు. గత ప్రభుత్వంలో విడుదలైనటువంటి నిధులతోనే అరకొర పనులు సాగుతున్నాయి. అది కాదు, శాశ్వత పరిష్కారం వచ్చేదానికోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ మరొక తీర్మానం ఆమోదించింది. స్థానిక సంస్థలుగా ఉన్నటువంటి ముఖ్యంగా మణుగూరు, పాల్వంచ మున్సిపాలిటీలకి, అట్లాగే సారపాక, భద్రాచలం గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించాలి, ప్రజాపాలన అందుబాటులోకి తీసుకురావాలి, ప్రజల సౌకర్యం కోసం ఆ ఎన్నికలు తక్షణమే జరపాలి అని చెప్పేసి, అట్లాగనే ట్రైకార్ లోన్లు వాటిని కూడా ఇవ్వాలని, తర్వాత ఇల్లందు శాటిలైట్ బస్ డిపో కొనసాగుతుంది, దాన్ని పూర్తి స్థాయిలో అప్డేట్ చేయాలని చెప్పేసి ఒక డిమాండ్ని నిన్న మహాసభలో తీర్మానంలో ఆమోదించడం అనేది జరిగింది. ఇక ఇళ్ళు, ఇంటి స్థలాలు వీటికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం పేదల సాగులో ఉన్నటువంటి అందరికీ హక్కులు కల్పిస్తాము అని చెప్పింది. కొత్తగూడెం పట్టణంలో కూడా ఈ సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పారు. మేము కోరేది ఏమిటంటే ఇప్పటికే ఏర్పాటు చేసుకొని నివాసాలు ఏర్పాటు చేసుకొని ఉన్నటువంటి పేదలకు అందరికీ కూడా హక్కులు కల్పించాలి. రెండవది, సొంత స్థలం ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని చెప్పేసి అన్నారు. కాలయాపన పనిగా జరుగుతుంది, అది తక్షణమే పనిలోకి తీసుకురావాలి. దీంతో పాటు ఇంటి స్థలాలు లేనటువంటి పేదలు ఉన్నారు, వారిని గుర్తించి ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు నిర్మాణానికి ఆర్థిక సహాయం మంజూరు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఆ మహాసభలో ఆమోదించడం అనేది జరిగింది. అట్లానే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కొత్తగూడెం మున్సిపాలిటీలో స్థలాలకి పట్టాలు వారికే ఇవ్వాలి, ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తామని చెప్పేసి అంటున్నారు. వాటిని ఇక్కడ పూర్తి స్థాయిలో పట్టాలు అందరికీ ఇవ్వలే. పట్టాలు ఇచ్చినటువంటి వాళ్ళకి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలి, లేని వాళ్ళకి పట్టాలు ఇవ్వాలి అనేది. ఈ పట్టాలకు సంబంధం లేకుండా ఖాళీ స్థలం ఉండి అర్హులైనటువంటి వాళ్ళకి ఇంటి స్థలం ఇవ్వాలి, లేని వాళ్ళకు కూడా గుర్తించి ఇంటి స్థలం ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. ముఖ్యంగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి కొత్తగూడెం అనేది జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి దీన్ని కాలుష్యం లేనటువంటి ప్రాంతంగా కూడా అభివృద్ధి చేయవలసిన అవసరం ప్రభుత్వానికి ఉంది. ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి పేదలకు ఈ ఇంటి స్థలాల సమస్యలతో పాటు వైద్యం, విద్యకు సంబంధించినటువంటి వాటిపైన ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము మీ ద్వారా ఈ ఆమోదించినటువంటి తీర్మానాలను మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అట్లాగనే బైపాస్ రోడ్డుకు సంబంధించి ఇప్పుడు ఏదైతే ప్రారంభం చేశారో వాటిని ఆ ప్రణాళికలు ప్రజల ముందు పెట్టి ప్రజల ఆమోదం కూడా సూచనలు సలహాలు తీసుకొని అవి ప్రారంభం చేస్తే బాగుంటుంది. అట్లా కాకోకుండా హడావుడిగా కొంతమంది ఇచ్చినటువంటి డిజైన్ ఆధారంగా ఇవి చేయటం వల్ల ఆ సమస్య పూర్తిగా నివారణ జరిగేటువంటి అవకాశం కూడా ఉండటం లేదు. కాబట్టి దాన్ని కూడా మేము ఈ మహాసభలో చర్చించడం అనేది జరిగింది. ఇక ఫైనల్ గా పోడు సమస్యలు ఇందాకే నేను కొన్ని చెప్పాను. ఆ పోడు సమస్యల మీద తిరిగి మా ఉద్యమం కొనసాగుతుంది.